అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
థెస్సలోనీకయులకు రాసిన
థెస్సలోనీకయులకు రాసిన
మొదటి పత్రిక
మొదటి పత్రిక
ఐదవ అధ్యాయము
ఐదవ అధ్యాయం పదహారవ వచనం
పదహారవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు.
ఇరవై ఎనిమిదవ వచనం వరకు.
ప్రతి విషయమునందును
ప్రతి విషయమునందును
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఇలాగు చేయుట
ఇలాగు చేయుట
యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
ఆత్మను ఆర్పకుడి,
ఆత్మను ఆర్పకుడి,
ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి.
ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి.
సమస్తమును పరీక్షించి
సమస్తమును పరీక్షించి
మేలైన దానిని చేపట్టుడి.
మేలైన దానిని చేపట్టుడి.
ప్రతి విధమైన కీడునకును
ప్రతి విధమైన కీడునకును దూరముగా ఉండుడి.
దూరముగా ఉండుడి. సమాధానకర్తయగు దేవుడే
సమాధానకర్తయగు దేవుడే
మిమ్మును సంపూర్ణముగా
మిమ్మల్ని సంపూర్ణముగా
పరిశుద్ధపరచునుగాక.
పరిశుద్ధపరచునుగాక.
మీ ఆత్మయు జీవమును
మీ ఆత్మయు జీవమును శరీరమును
శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడియందు
మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడియందు
నిందారహితముగాను
నిందారహితంగాను
సంపూర్ణముగాను
సంపూర్ణముగాను
ఉండునట్లు కాపాడబడునుగాక.
ఉండునట్టు కాపాడబడునుగాక.
కాపాడబడును కాక.
మిమ్మును పిలుచువాడు నమ్మకమైన వాడు గనుక
మిమ్మల్ని పిలిచేవాడు నమ్మకమైన గనుక
కాక
అలాగు చేయును.
అలాగ చేయును.
అలాగ చేయును.
సహోదరులరా,
సహోదరులారా,
సహోదరులారా, మా కొరకు
మా కొరకు ప్రార్థన చేయుడి.
కొరకు ప్రార్థన
ప్రార్థన చేయుడి.
పవిత్రమైన ముద్దు పెట్టుకుని
పవిత్రమైన ముద్దు పెట్టుకుని
బుద్ధి పెట్టుకుని
సహోదరులకందరికీ వందనములు చేయుడి.
సహోదరులందరికీ వందనం చేయుడి.
వందనం చేయండి.
సహోదరులకందరికీ
సహోదరులందరికీ
సహోదరులందరికీ
ఈ పత్రిక చదివి వినిపింపవలెనని
ఈ
ఈ పత్రిక చదివి వినిపింపవలెనని
ప్రభువు పేర మీకు ఆనబెట్టుచున్నాను.
ప్రభువు పేర మీకు ఆనబెట్టుచున్నాను.
పేర మీకు కనబెచ్చు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప
మన ప్రభువైన యేసుక్రీస్తు కృప
మీకు తోడై ఉండునుగాక.
మీకు తోడై ఉండునుగాక.
మీకు తెలియను గాక. ఆమేన్.
ఆమేన్.
ఇంతటితో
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 అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
థెస్సలోనీకులకు రాసిన మొదటి పత్రిక.
థెస్సలోనీకాయులకు రాసిన మొదటి పత్రిక తము.
సమాప్తము.